భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం హేమచంద్రాపురం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో మల్టీ జోన్ 1 ఐజి చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాలం చెల్లిన మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలను వీడి జిల్లా పోలీసులు సిఆర్పీఎఫ్ అధికారులు ఎదుట సరెండర్ అయిన మావోయిస్టులకు ఆహ్వానం పలుకుతున్నట్లు తెలిపారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన 86 మంది మావోయిస్టు పార్టీ సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు జిల్లా పోలీసుల సమక్షంలో సరెండర్ అయ్యారని, సరెండర్ అయిన వారిలో 66 మంది పురుషులు, 20 మంది మహిళ మావోయిస్టులు, మొత్తం 86 మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలిపారు. ఏసీఎం కేడర్కు చెందిన వారు నలుగురు, పార్టీ మెంబర్లు ఐదుగురు, ఆర్పీసీ కమిటీ సభ్యులు 8 మంది, మిలీషియా 27 మంది, డీకేఎంఎస్, కేఎన్ఎస్కు చెందిన 20 మంది, చైతన్య నాట్యమండలికి చెందిన 13 మంది, జీఆర్డీకి చెందిన 9 మంది లొంగిపోయినట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా లొంగిపోయినట్లు ఐజి చంద్రశేఖర్ రెడ్డి వివరించారు. లొంగిపోయిన వారికి తక్షణ సహాయం కింద 25,000 రూపాయలను అందజేశారు. మున్ముందు కూడా శాంతియుత విధానంలో మావోయిస్టులను జనజీవన స్రవంతిలో కలిసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ సంవత్సరం ఇప్పటివరకు 224 మంది మావోయిస్టులు సరెండర్ అయినట్లు తెలిపారు.
నెలలో ఇది రెండోసారి ఈ సమావేశం ఏర్పాటు చేయడం. ఇంతకుముందు లాస్ట్ మంత్లో చేసిన సమావేశం, లాస్ట్ మంత్లో ఆ సందర్భంగా 60 మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు సరెండర్ అయినప్పుడు లాస్ట్ మంత్లో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాదాపు మొత్తం 85 మంది మావోయిస్టు పార్టీ సభ్యులు, ఏసీఎం కమిటీ మెంబర్లు, సానుభూతి పరులు, వాళ్ళ వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఈరోజు పార్టీ సిద్ధాంతాలు వదిలేసి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకొచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము. ఈరోజు సమావేశంలో కొత్తగూడెం ఎస్పీ రోహిత్ గారు, ఇంకా ములుగు ఏఎస్పి శివం ఉపాధ్యాయ, మా ప్రొబేషనరీ ఐపీఎస్ అధికారి రుత్విక్ సాయి గారు, ఇంకా మన సిఆర్పిఎఫ్ కమాండెంట్ కమల్ వీర్ గారు, సి కమాండెంట్ ప్రీతా గారు, హిమాన్షు గారు, వీళ్ళందరూ ఈరోజు సమావేశంలో పాల్గొంటున్నారు. ఈరోజు లాస్ట్ మంతే చెప్పడం జరిగింది సందర్భంగా అందరికీ, మా మావోయిస్టు సభ్యులందరికీ, వారందరికీ రండి, వచ్చి ముందుకు వచ్చి ఈ కాలం చెల్లిన సిద్ధాంతాలు వదిలేసి ముందుకు వస్తే 86 మంది కావచ్చు, ఇంకా కిసాన్ మజ్దూర్ సంఘ్ అని, నాట్య మండలి అని, గ్రామ రక్షక దళం అని, ఇవన్నీ వాళ్ళ కమిటీ, వాళ్ళకి సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళంతా మొత్తం 86 మంది ఈరోజు సరెండర్ అవడం జరిగింది. మరి వారు మా కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారు, వారి అధికారులు, మా ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ మంచి వాళ్ళందరినీ తోని మాట్లాడి నమ్మకం వచ్చే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మరి వీళ్ళంతా ఎక్కువగా వీళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. మరి ఇప్పుడు కొత్తగూడెం జిల్లాకు వచ్చి మా దగ్గరికి ఎందుకు వచ్చారంటే, మా అధికారులు చేసిన మా కన్విన్స్ చేయడం, మర్యాదపూర్వకంగా ఫ్రెండ్లీగా చేయడం వలన వారికి నమ్మకం వచ్చి ఇక్కడ మా మీద నమ్మకంతో వచ్చి ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివార్డ్ అమౌంట్ కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరి చేతులలో కొందరికేమో వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది, చెక్కులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఏమో క్యాష్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఏసీఎం మెంబర్స్కి ఒక్కొక్కరికి 4 లక్షలు ఇవ్వడం జరిగింది. పార్టీ అంటే నలుగురు ఉన్నారు, నలుగురికి ఒక్కొక్కరికి 4 లక్షలు చొప్పున ఇవ్వడం జరిగింది ఏసీఎం సభ్యులు. పార్టీ మెంబర్స్ 5 మంది ఉన్నారు, వారికి ఒక్కొక్క లక్ష ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన సభ్యులందరికీ 25,000 ఇవ్వడం జరిగింది. వారికి ఇప్పుడు వచ్చిన వెంటనే వారికి ప్రభుత్వం నుంచి లభించాల్సిన రివార్డ్ అమౌంట్ మేము ఎట్లాంటి జాప్యం లేకుండా మా ఉన్నతాధికారులు ఇంట్రెస్ట్ తీసుకొని మా డీజీ గారు, మా అధికారులు వాళ్ళంతా ఇమ్మీడియట్గా వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తప్పకుండా మా ఉద్దేశం ఇప్పుడు ఈ విధంగా మావోయిస్టు పార్టీ అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడమే, శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఇంకా ఉన్న వాళ్ళు కూడా, ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించండి, గుర్తించి హింసను విడనాడి ముందుకు వస్తే తప్పకుండా మేము చేయూతనిస్తాము. మరి ఈరోజు ఈ విధంగా ఇంతమందిని 85 మంది, 86 మందిని ఈ విధంగా తీసుకురావడంలో, మా బయటికి తీసుకురావడంలో, జనజీవన స్రవంతిలో తీసుకురావడానికి కృషి చేసిన మా పోలీసు అధికారులు అందరికీ, ఈ ములుగు ఎస్పీ శబరీష్ యాక్చువల్ వచ్చేది ఉండే కానీ రాలేకపోయారు. ములుగు ఎస్పీ శబరీష్ గారికి, కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారికి, ఇంకా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, ఇన్స్పెక్టర్స్, డిఎస్పీలు, మా కింద ఎస్ఐలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంకా మాకు ఎల్లవేళలా మాకు సహకరిస్తున్న సిఆర్పిఎఫ్ కమాండెంట్స్ కమల్ వీర్ గారు, వారు ఇక్కడనే ఉండి, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడనే ఉంటున్నారు, ఉండి ప్రీతా గారు, హిమాన్షు గారు, వారి స్టాఫ్ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా మా కృషి ఇదే విధంగా కొనసాగిస్తాము. కొనసాగించి ఇంకా తప్పకుండా మావోయిస్టు పార్టీ సభ్యుల్ని మేము కలుస్తాము. కలిసి వాళ్ళను కూడా పూర్తిగా వాళ్ళను కన్విన్స్ చేసి వాళ్ళను కూడా అందరినీ ఈ హింసను విడనాడి జనజీవన స్రవంతిలో కలవడానికి మా ప్రయత్నం.